బావా పైకొచ్చి చూపించు. ఈ రోజు రాత్రి మనం ఉండబోయే tree house అయితే రెడీ అయిపోయింది. ఈ రోజు ఈ camping లో ఈ ఊట నీళ్ళే మనం తాగబోతున్నాము. ఇందాక బావ అయితే గడ్డి తీసుకుంటున్నాం కదా ఇందాక, అప్పుడైతే గుచ్చుకొని పోయిందట, ఇప్పుడు దాకా చెప్పలేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా కాలుతుంది ఇది.
ఎంజాయ్ పండగ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఇప్పటి వరకు మనము చాలానే camping videos అయితే చేసాము. ఈ రోజు కూడా ఒక camping వీడియో అయితే మనం చేయబోతున్నాం. ఇప్పటి వరకు చేసిన క్యాంపింగ్లలోని ఇదైతే చాలా కొత్తగా ఉండబోతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే చెట్టు పైన ఒక ఇల్లులా కట్టి ఈ రాత్రి అంతా కూడా అక్కడ బస చేయబోతున్నాం. అట్లానే క్యాంపింగ్లో కూడా మంచి ఫుడ్ని అయితే మేము ఏర్పాటు చేయబోతున్నాం అనమాట. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. గత camping వీడియోస్లతో పోలిస్తే మాత్రం ఈ camping అయితే మాత్రం చాలా భిన్నంగా ఉంటుంది. తప్పకుండా మీకు నచ్చుతుంది కూడాను. సో రాజు, ఎంత దూరం రాజు ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి దగ్గర ఒక రెండు వందల మీటర్లు ఉంటుందేమో.
మా ఊరు నుంచి ఈ యొక్క ప్రాంతానికి రావడానికి మాకైతే సుమారుగా ఒక ముప్పై నిమిషాలు అయితే పట్టింది. అంటే ఇది ఉండేది ఒక కిలోమీటర్ దూరమైనా కూడా ఈ కొండ అనేది చాలా ఎత్తులో ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయితే పడుద్ది అనమాట. సో ఇప్పుడైతే మనము ఆ ప్రాంతానికి అయితే వెళ్ళిపోదాం. ఆ కొండ అయితే మనం ఇప్పుడు ఎక్కుదాం.
ఫ్రెండ్స్, మనం చేసే క్యాంపింగ్లో ప్రతి క్యాంపింగ్లో కూడా ప్రత్యేకమైన వంటలు అంటూ ఉంటాయి కదా. ఈ రోజు కూడా ఒక ప్రత్యేకమైన వంట అయితే ఇక్కడ ఉంది. ఇది సంచిలో అయితే దాచిన మీకు చూపిస్తాం తర్వాత. ఇక్కడ ఉన్న మూట కట్టున్నాం, తర్వాత చూపిస్తాం మీకు. గుప్త నిధులు ఇవి, అక్కడ వెళ్ళాక చూపిస్తాం మీకు, సరేనా?
ఫ్రెండ్స్, camping ప్లేస్కి అయితే నడుచుకుని వెళ్తున్నాము. ఇంక కాస్త దూరం అయితే మనం నడవాల్సి అయితే ఉంటుంది. చూసారు కదా, మా ముందరైతే ఈ మొక్కలు అయితే ఉన్నాయి. మడుగులు నిండా కూడా ఈ మొక్కలే ఉంటాయి. మధ్య మధ్యలోని కరకాయ చెట్లతో పాటు ఉసిరికాయ చెట్లు అయితే ఉంటాయి మడుగుల్లో. బాగా అలసిపోయాము నడిచి నడిచి. ఇదంతా మీకు చూపించాలంటే కొద్దిగా టైం పడుద్ది అనమాట, చాలా లేట్ అవుద్ది అనేసి చిన్న చిన్నగా మీకు చూపిస్తున్నాం.
ఫ్రెండ్స్, ఈ tree house అనేది ఒకరోజు పని అయితే అవ్వదు. అందుకని మేమైతే రెండు రోజులు ముందుగానే వచ్చి మేమైతే tree house అయితే చేసాము. సగం పని అయితే అయిపోయింది, ఇంకా సగం పని అయితే ఉంది. ముందుగా మేము ఈ పని ఏ విధంగా చేసామన్నది క్లిప్లు అయితే చూడండి. ఫ్రెండ్స్, ఊరి నుంచి కొండపైకి అయితే వస్తాము tree house కోసం చెట్టును అయితే వెతుకుదాం అనేసి. మేమైతే ఈ లొకేషన్లో వచ్చాము. చూడండి, మా ముందర అయితే చాలా బాగుంది. ఇటు కానీ లేకపోతే పైన కానీ చూద్దాం, ఎక్కడైనా మనకు ఈ లొకేషన్లో మనకు ఆ tree house కానీ చెట్టు కనిపించిందంటే మనకు చాలా బాగుంటుంది. మనం చెట్టు పైన ఉంటాం కనుక చెట్టు పైన ఉండి చూస్తే ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్, మేమైతే అదంతా వెతికొచ్చాం. దగ్గరికి ఒక అరగంట పైన వెతికామన్నమాట. ఇటంతా తిరిగి అంటే లొకేషన్ కొద్దిగా బాగుండాలని చెట్లు మొత్తం చూసాం, ఎక్కడ దొరకలేదు. కొద్దిగా చెట్టు అయితే కొద్దిగా పర్లేదు, బాగున్నట్టు అనిపిస్తుంది. కొద్దిగా పొట్టి చెట్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా సరే అంత పొడవు చెట్లు అయితే లేవు, చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. అందుకని ఇక్కడ ఒకసారి ఎక్కి చూద్దాము. ఫ్రెండ్స్, పైకి ఎక్కి చూస్తే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక్కడ సెట్ చేసుకుందాం ఏదోలా చేసి. ఇక్కడైతే చాలా అనుకూలంగా అయితే లేదు, కానీ మనం మలుచుకోవాలి దాన్ని.
ఇప్పటి వరకు మీరు చూసారు కదా వీడియోలోని. ఇప్పుడైతే మనం ఇక్కడ గడ్డి అయితే పేర్చేద్దాం. గడ్డి పేర్చిన తర్వాత మనం ఇక్కడ పడుకోగలం, లేకుంటే మాత్రం చలికి చనిపోతాం. అంటే పైనుంచి ఆ మంచు అనేది పడుతూ ఉంటుంది. అర్ధరాత్రి అయితే మాత్రం చాలా చలి అయితే విపరీతంగా అయితే ఉంటుంది. అందువల్ల మనం అయితే ఈ పని అయితే చకచక చేసేద్దాం, టైం లేదు మనకు.
ఫ్రెండ్స్, పైకప్పు కోసం ఈ గడ్డిని అయితే తీసుకుందాము. ఇదైతే చెట్టు అంతా తీసుకోవట్లేదు, పై పైన గడ్డి ఉంటుంది కదా మనకు పొడవు పొడవుది, ఇదైతే బాగుంటుంది మనకు. పొడవు గడ్డ అయితే మనకు పైకప్పు కోసం అయితే చాలా బాగుంటుంది. తీసుకుందాం. తీసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పూలు మా భాషలో అయితే గిర్లు పోయింట్స్ అంటారు. దీంతో ప్రత్యేకమైన వంట అయితే తయారు చేసుకుంటారు మా వాళ్ళు. ఇవైతే ఎక్కువగా అయితే శీతాకాలంలోనే వస్తాయి, సంవత్సరానికి ఒకసారి. ఇదైతే త్వరలో మీ ముందుకు ఈ వీడియో అయితే తీసుకొస్తాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ tree house కి పైకప్పు అయితే రెడీ చేస్తున్నాము, రూప్ అనమాట. ఇలాంటివి మనకు నాలుగు అవసరం కదరా, నాలుగు అవసరం.
నాలుగు అవసరం బా.
మీకు తర్వాత చూపిస్తాను. ఇది చూస్తే మీకు చిన్నది కన్ఫ్యూజ్గా ఉండొచ్చు, కానీ తర్వాత పెట్టిన తర్వాత మీకు చూపిస్తాం ఇది ఎందుకు రెడీ చేసాం అనేది. పైకి తీసుకెళ్ళి గడ్డి పెట్టాలంటే చాలా కష్టం, ఎందుకంటే చెట్టు ఎక్కాలి మళ్ళీ పెట్టాలి అంటే కష్టం. కాబట్టి ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నాం. మొత్తం మూడు తయారు చేసినాం, దీంతో పాటు నాలుగు అన్నమాట.
ఫ్రెండ్స్, ఇది కట్టడానికి మేమైతే అడ్డతాడు అయితే తీసుకొచ్చాము. ఇక్కడ దగ్గరలోనే ఉంటాయి మనకు, అడవి కనుక అడవిలోనే దొరుకుతాయి ఇవన్నీ మనకు.
ఈ తాడైతే మేము ఎక్కువగా ఇంటిని వేసుకోవడానికి, పశువులకి కన్నులుగా కూడా ఈ యొక్క తాడునైతే ఉపయోగిస్తాము, ఈ అడ్డత్రాడు అని.
చాలా గట్టిగా ఉంటుంది ఇది.
వీటి కాయలు తింటాం మనం. లాస్ట్ టైంలో మనం వీడియోలో కూడా మీకు చూపించాం. ఈ అడవి ఏ విధంగా ఉంటుందని మొత్తానికి షూస్ ఇవన్నీ కూడా మంచిగా వేసుకుని వచ్చాను రా. ఇదేదో అడవుల్లో తిరిగే షూస్ అయితే కావు, ఇంట్లోనే బయట మనం నార్మల్గా తిరిగే షూస్ అనమాట. మనకున్నవి అవే, అందుకే ఇట్లాంటివి మనం వేసుకుని వచ్చాం.
ఫ్రెండ్స్, పైకప్పు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూపిస్తాం మీకు. ఇది ఎలా పైకి తీసుకెళ్ళాలనేసి మేమైతే ఆలోచిస్తాం నిలబడి ఇద్దరము.
ఏదోలా తీసుకెళ్తామే పద, అక్కడ నుంచి ఎక్కుదాం మళ్ళా.
అలా చేసి తీసుకెళ్ళిపోదామంట
తప్పదు మరి, ఎట్లా తీసుకెళ్తాం మరి.
<laughs> దాబా.
చూడండి ఏ విధంగా తీసుకెళ్తున్నాం ఈ పైకప్పు అనేది.
అలా ఇది
ఈ అడుగు భాగం నుంచి పై వరకు అయితే మనం తీసుకుని వెళ్ళాలి ఇప్పుడు.
బావా ఇలా పట్టుండు బా నీ కిందన, నేను పైకి వెళ్తాను, నాకు ఇచ్చే.
ఓకే వెళ్ళు.
అందించు ఇంకా
ఓకే,
వచ్చేసింది.
ఈడు వదిలేస్తాడేమో బాబు, పైకి రావాలా?
మరి రావా? పైకి వచ్చావనుకో పైకి లాగేసి పైన పెట్టేస్తా ఒకేసారి. పైకి అప్పు పరిగెట్టాలి బా, నా చెయ్యి అలసిపోయింది.
తొందరగా తొందరగా.
కిందకి వెళ్ళిపోకే, పైకి వెళ్తూ.
ఇగో పడిపోతుంది.
ఎవరా ఎవరా
పైనుంచి వెళ్ళాలి ఇది.
పెట్టి చూడు బా పైన.
ఓకేనా బా?
ఉండండిరా.
దిగో పెట్టేసావు.
కిందకి వెళ్ళాలి బా ఫస్ట్ది. అలాగుండు. ఫ్రెండ్స్, కింద నుంచి గణేష్ అయితే పైకప్పు అందిస్తున్నాడు, అందుకుందాము. ఒకళ్ళే తీసుకురావంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఇదిగో కొన్ని పైకప్పులు అయితే వేసేసాము. ఇదిగో పైనుంచి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
ఓ జాగ్రత్త.
ఇదిగో మన రాజు అయితే యువతలకు తీసుకొస్తున్నాడు. చూడు రాజు ఇటు.
పట్టున్నావా? ఒక్క నిమిషం అలా పట్టుండు.
పట్టుకున్నానులే మెల్లగా.
ఓకే, ఎక్కడ వేద్దాం ఇది?
చూడు
ఇక్కడేనా చివరికి వేద్దామా?
ఇక్కడే ఇక్కడే ఇంకా కొద్దిగా రావాలి ఇవతల.
ఇక్కడేనా?
ఉండండి, మీకు ఇక్కడ కెమెరా కూడా సరిగ్గా హ్యాండిల్ చేయడం అవ్వట్లేదు, కష్టంగా మారిపోయింది.
ఓకేనా? నాకు వదిలేలే బా ఇప్పుడు.
ఇదిగో చూసారు కదా, పైనుంచి అయితే ఈ విధంగా అయితే తయారవుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, చెట్టు పైన మా ఇల్లు అయితే ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది ఇప్పుడు వరకు. ఒకసారి నైట్ అవుతే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడాలి మరి. కొద్ది పై పైకి రాను అనేది.
నాకంటే ఈ మంచు నుంచి భయం వేస్తుంది రాజు, అంటే మంచు పడుద్దేమోనని అంతే.
అవునవును బా, అదే ఒకటే నాకై
సరిపోద్దా?
జంతువుల భయం తర్వాత కానీ ఇదే.
నాకు కూడా. బావా పైకి వచ్చి చూపించు. ఈ రోజు రాత్రి మనం ఉండబోయే tree house అయితే రెడీ అయిపోయింది. నేను పైనుంచి షూట్ చేస్తాను నీకు, నేను వచ్చేసి చూపిస్తా.
ఫ్రెండ్స్ మేము రెడీ చేసుకున్న ఈ tree house అయితే మీకు చూపిస్తాము, ఏ విధంగా ఉందో మీరు కిందనే కామెంట్ చేయాలి మరి, ఓకేనా?
కమాన్ కమాన్ బేబీ, దా వచ్చే, నెమ్మదిగా వచ్చే. జారిపోయామా ఇంకా నేల పాలు అయిపోతాం.
నేల పొల కాదురా, నేలకు ఆనుకుంటాం.
ఇదిగో లోపలికి వెళ్ళిపోతావా?
సో లోపలికైతే వచ్చేసాము. ఇది అనమాట మేము తయారు చేసుకున్న tree house అనమాట.
పడుకొని చూడు, నీకు సరిపోద్దా?
ఈరోజు మనం ఇక్కడే ఉండబోతున్నాం ఈ రాత్రి. సో ఇది పడుకుందాం, ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు.
కత్తుంది చూడు, పై పైకి ఇంకా రా.
అబ్బా భలేగుంది,
ఓకే నా
సూపర్గా ఉంది. గాలి కూడా తగలట్లేదు, కానీ రాత్రికి మంచి ఏమైనా పడితే చూడాలి ఏ విధంగా ఉంటుందో. కానీ మొత్తం నీట్గా పరిచేసాము. అండ్ కిందన కూడా చూసారు కదా, కిందన కూడా మంచిగా గడ్డితోనే మేట్లాగా పరిచేసాము. పైన కూడా మంచిగా గడ్డితో ఈ విధంగా అయితే డిజైన్ చేసుకున్నాం. ఈ ఒక్క రాత్రి కాబట్టి మరీ అంత అందంగా ఉండకపోవచ్చు మా ఇల్లు అనేది, నవ్వకండి దయచేసి. మొత్తానికి అయితే రెడీ చేసాము. tree house ఎట్లా ఉందో కింద కామెంట్ చేయండి, బాగుందో లేదనేది. మాకైతే ఇట్లా ఒక చెట్టు పైన అంటే నేలకి కొంత ఎత్తులోని ఈ విధంగా camping చేయడం అనేది మొదటిసారి, అది కూడా ఇట్లాంటి tree house లో. ఈ రాత్రిపూట ఇవి మనకు ఏ విధంగా సపోర్ట్ చేస్తాయో చూడాలి, ఎందుకంటే మంచు పడుతుంటది కాబట్టి ఇక్కడ క్లైమేట్ కానీ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో చూడాలి. ఫ్రెండ్స్ మనం పెట్టుకున్న tree house నుంచి కిందన చూస్తే మాత్రం ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఉన్న లొకేషన్ కానీ కిందన వ్యూ అయితే, కిందనైతే ఊర్లు అయితే ఉన్నాయి, తర్వాత పచ్చడి పొలాలు అయితే కనిపిస్తుంటాయి, కొండలు అయితే కొద్ది మబ్బుగా అయితే కనిపిస్తుంటాయి. దానికి కారణం ఏంటంటే సాయంత్రం పూట, అది కూడా వింటర్ కావడం వల్ల ఈ విధంగా అయితే కనిపిస్తుంటాయి. అంతేకాదు ఉదయం సన్ రైజ్ కూడా మన ముందరుండే కొండల నుంచి అయితే కనిపిస్తుంది అనమాట. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. అది కూడా మీకు చూపిస్తాం. డ్రోన్ షాట్స్ కూడా ట్రై చేద్దాం.
ఫ్రెండ్స్ ఈరోజు camping లో నీళ్ళు తీసుకెళ్ళడం కోసం మేమైతే ఊట దగ్గరికి వచ్చాం. మేము ఈ ఊట నీళ్ళు తాగుతుంటాము, అందుకని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుంచి మన camping అయితే కొద్దిగా దగ్గర నీళ్ళు అనమాట. ఊరు నుంచి తీసుకురావాలంటే చాలా దూరం కనుక ఇక్కడికి వచ్చామన్నమాట. రానా తీసుకెళ్దాం, నీళ్ళు అయితే పట్టి ఇంటికి వెళ్ళిపోదాము. అదే మన camping ప్లేస్కి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక పెద్ద బండరాయి ఉంది. బండరాయి కింద నుంచి అయితే నీళ్ళు అయితే వస్తున్నాయి, ఊట నీళ్ళు. ఈ నీళ్ళు అయితే చాలా ప్యూర్గా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి అనమాట. ఎటువంటి ఇవైతే ఉండవు మనకు, చాలా నీట్గా స్వచ్ఛంగా ఉంటాయి ఇవి.
ఇప్పుడైతే నీళ్ళు పట్టుకుందాము. నీళ్ళు పట్టుకొని మనమైతే బయలుదేరి వెళ్ళిపోదాం అక్కడికి. మా ఊరి వాళ్ళందరూ కూడాను ఇదే వాటర్ తాగుతున్నారు. ఊర్లో ఇక్కడ నుంచి నీళ్ళు అయితే తీసుకెళ్తున్నాం. అవతల పక్క ఉందా కుళాయి అయితే పెట్టుకున్నాము.
ఈ నీళ్లు నిండడానికి దాదాపుగా ఒక అరగంట పడుతుందేమో రాజు.
పడుతుంది బా, మనకు చాలా చిన్నగా వస్తుంది ఇది.
చాలా తొందరగా నిండుతుంది.
ఫ్రెండ్స్ మన ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది, పూర్తిగా మనం కట్టేసాం అనమాట. ఈ రాత్రికి ఉండడానికి చలికి ఈ యొక్క చలి మంట అయితే పెట్టుకున్నాము.
ఈ అడవిలో చాలా బాగా అనిపిస్తుంది బా ఈ విధంగా చలి కాగుతుంటే మంట.
అవును, పైగా ఏంటంటే ఈరోజు గాలి కూడా అంతకు లేదు రాజు, అడవిలోనే.
అస్సలు లేదు, చాలా నిశ్శబ్దంగా ఉంది.
ఇక్కడైతే మనం క్యాంప్ ఫైర్ అయితే పెట్టుకున్నాం. ఇది కూడా ఏంటంటే కొద్దిగా చెట్లకు దూరంగా పెట్టుకున్నాం. ఈ మంట వల్ల చెట్లకు ఎటువంటి హాని కలగకూడదు, అట్లానే జీవులు కూడా తర్వాత అడవికి కూడా ఎటువంటి హాని అయితే జరగకూడదు. అందువల్లనే అందుకే ఈ మంట కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని మధ్యలో అయితే పెట్టుకున్నాం. మనం కాసేపు చలి కాచుకున్న తర్వాత ఈ రోజు మనకు కావాల్సిన ఫుడ్ కోసం అయితే మనం రెడీ చేసుకుందాం.
మనం భయ అయిపోయి వచ్చాం కానీ బా, వచ్చినప్పుడు ఏదైనా బ్రెడ్ కానీ ఇంకేదైనా తీసుకొచ్చుంటే బాగుండు. నాకు ఇప్పుడు ఆకలేస్తుంది, కడుపులో ఏమంటారు అది పేగుల్ని పట్టి పిసికినట్టు చేస్తుంది.
మనం ఇందాక ఏదో బిస్కెట్స్ ఏదో తీసుకొచ్చాం కదా రాజు గణేష్, అది తీసిరా ఒకసారి.
ఉన్నాయా?
తీసుకొచ్చాం బా, బ్యాగ్లో ఉంది.
సో ఇది ఫ్రెండ్స్, ఇదైతే ఏంటంటే సోనపాపిడి అనమాట.
ఓపెన్ చేయి
సోనపాపిడి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ముగ్గురు కలిసి వెళ్ళినా నేను ఇది తీసుకుంటాను. సో ఇది అది ఇది ఓపెన్ చేస్తున్నారా?
ఏదో ఒకసారి. అది
నేనే తినేసాను బా ఒకటి.
నువ్వే తిన్నావా?
అరే మీరు తింటారు, నాకు ఆకలి చంపుతారా.
భలేటోడివే రాజు. కవర్ పెట్టు లోపల, తర్వాత దీన్ని తీసుకెళ్దాం.
ఇదేదో పైనాపిల్ అని ఉంది బా ఇక్కడ.
అది పైనాపిల్ ఇట్లా ఫ్లేవర్ అది.
సోన్ కేక్ అట
ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడిది ఖాళీ చేసాడు మావాడు.
బాగుంటుందా? తొందరగా ఓపెన్ చేయ. ఎంత బా ఇది?
ఇది ఎంతో నలభయో ఎంతో.
ఏ అమ్మ, చిన్న ముక్క కూడా చాలా అమూల్యమైనది ఇక్కడ ఈరోజు.
అబ్బా
రాలేదు
ఏరా కెమెరామెన్ అని కాలద్రా.
ఉంచి ఉండండి లాస్ట్.
అమ్మ, కింద పడిపోతుంది,
ఆకలేస్తుందన్నావు, అంత చిన్నది తింటున్నావు, మొత్తం వేసేయాలి నోట్లో.
కింద పడిపోతుంది. ఫ్రెండ్స్ రాంబాబుకి అయితే చేతి దగ్గర అయితే ముళ్ళు అయితే గుచ్చుకుంది. ముళ్ళుని ముళ్ళుతో తీయాలంటే ఇదిగో ఒక ముళ్ళ కంప ఒకటి అక్కడ నుండి తీసుకుని చిన్న ముళ్ళు అయితే ఒకటి తీసుకున్నాం. ఈ ముళ్ళు అయితే చాలా షార్ప్గా ఉంటాయి. ఇందాక బావ అయితే గడ్డి తీసుకుంటుండే కదా ఇందాక, అప్పుడైతే గుచ్చుకొని పోయిందట, ఇప్పుడు దాకా చెప్పలేదు. ఇది ఇదే నా కర్రీ కనిపిస్తుంది.
అదే అదే
ఇక్కడ
ఎలాగుంది బా?
ఉండరా నువ్వు, ఇప్పుడు మాట్లాడేంత ఓపిక లేదు గురు,
ఏది ఏమైనా వచ్చింది అక్కడ?
దగ్గరికి తీసారు లైట్ లైట్.
చాలా లోపలికి వెళ్ళిపోయింది అది.
రక్తం రక్తం రక్తం.
రెడ్గా ఏదో వస్తుంది,
ఒరే డాక్టర్ నువ్వు మంచిగా చేస్తున్నావు, ఏం చేస్తున్నావు రా?
నేను డాక్టర్ కాదు. వస్తుంది వస్తుంది వస్తుంది.
వచ్చిందా?
ఓకే ఇదిగో
చూపించు.
చెయ్యి అడ్డుకు పెట్టు, చెయ్యి అడ్డుకు పెట్టు కొద్దిగా.
కనిపిస్తుందా?
అదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, కొద్దిగా నల్లగా అయితే కనిపిస్తుంటుంది, అదే అనమాట ముళ్ళు.
ఏదైనా కూడా చిన్న ముళ్ళైనా కూడా ఒంటి లోపల ఉంటే భయంకరంగా ఉంటుంది రాజా.
మామూలుగా ఉండదు మరి.
మొత్తానికి మ్యాథ్స్ చదివి డాక్టర్ అయ్యాడు.
డాక్టర్ అయిపోయాను అయిపోయాను. ఒక ముళ్ళు తీసి డాక్టర్ అయిపోయాను.
ఫ్రెండ్స్, ఈ camping లో స్పెషల్ అని చెప్పాం కదా, ఇవే అనమాట కౌజు పిట్టలు. మేమైతే ఇక్కడ వెయిట్ చేసినవి అనుకుంటారు మీరు, వెయిట్ చేసినవి అయితే కాదు. మేము బయటకు వెళ్ళేసి కోళ్ళఫామ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి కొన్ని తీసుకొచ్చాం అనమాట. ఇవి
ఒకటి ఎంత పడింది రాజు? ఇవి అరవై రూపాయలా?
అరవై రూపాయలు బా.
ఫ్రెండ్స్, మీ ప్రాంతంలోని కోయిల్ ఫామ్లోని ఒక్కొక్క పిట్ వచ్చి ఎంత పడుతుందో మాకు కామెంట్ చేయండి. మా ప్రాంతంలోనైతే అరవై రూపాయలు అనమాట. ఎస్కోట దగ్గరలో ఉంటుంది ఇది.
బాగా ఈ సైజు ముక్కలు సరిపోతాయి మనకు,
దీనికంటే చిన్నవి చేద్దామేమరా, మనకు బేంబలో మళ్ళీ ఉడకాలి.
చిన్నవి చేద్దామంటావు అయితే.
అది రెండు ముక్కలు చేసాయి అంటే ఒక్కొక్క పీసెస్ వచ్చాయి.
అలాగే
పైగా చాలా దలసరిగా ఉన్నాయిరా బేంబు తీసుకొచ్చింది మనం.
అదే ఉడుకుతాయి. అదే ఎంత ఎంత టైం పడుతుందో తెలియదు బావి.
మీ తోటలోనే ఉన్న బేంబులు అన్నీ ఇట్లానే ఉంటాయా?
అలాగుంటాయి బావి, బాగా ముదిరిపోయినవి ముదిరిపోయిన చాలా లేతగా ఉంటాయి, కొన్ని కొన్ని ముదిరిపోయినవి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ camping లోనే మన టీం అందరితో కలిసి చేద్దాం అనుకున్నాం. కానీ ఈ రోజు వచ్చేసరికి లక్ష్మణ్కి ఆల్రెడీ నెక్స్ట్ మంత్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆల్రెడీ కాలేజ్ కూడా రీఓపెనింగ్ అయిపోయింది. అతను కూడా జంపు జిల్లానే అయిపోయారు. చివరికి చిన్నారావు కూడా మనతో పాటు వస్తారు కదా, మన నలుగురు అవుదాం అనుకున్నాము. చివరికి చిన్నారావుకి అడిగితే మంచి ఇంట్లో బాగాలేదు, నేను రాలేను అనేసి అన్నారు. సర్లే ఏం చేద్దాం మరి, ముగ్గురమే ఈ వీడియో చేసేద్దాం అనేసి మేమైతే కొండపైకి ఎక్కేసి వస్తాం ఈ వీడియో కోసం. బా రాబా, ముక్కలు మొత్తం కొట్టేసాను, ఇప్పుడు నీ పని ఉండిపోయింది. ఇప్పుడు వచ్చి మసాలా కలుపుకుంటావు, ఇంకేం కలుపుకుంటావు కలుపుకో. నా పని అయితే ముక్కలు కొట్టేసి ఇచ్చేసాను. ఇదిగో
ఫ్రెండ్స్, కౌజుపిట్టల మాంసంలోని మసాలాలు ఇవన్నీ కూడా మంచిగా పెట్టేసాము. ఇవేంటి ఆకులు అనుకుంటున్నారా? ఇవేంటంటే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మంచిగా పెట్టుకున్నాం.
కొత్తిమీర.
మేము ఎప్పుడైనా బ్యాంబో చికెన్ కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగానే కొద్దిగా ఎక్కువగా కొత్తిమీర, తర్వాత పుదీనా ఇవన్నీ కూడా మంచిగా ఎక్కువ దట్టిస్తాం అనమాట. బాగుంటుంది, మాకైతే బాగా నచ్చుద్ది. సో కొంతమందికి నచ్చకపోవచ్చు, మీరు ఏ విధంగానే ట్రై చేయమనేసి మేమైతే ఎప్పుడు అన్నాము. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మాకైతే ఈ ఫ్లేవర్ అయితే బాగా నచ్చుద్ది అనమాట. ఈరోజు ఏ విధంగా వస్తుందో చూద్దాం. మేమైతే ఇట్లాంటి ఆరెంజెస్ అయితే వాడతాము. పుల్లగా ఉంటాయి, పుల్ల డబ్బు అంటాం మేము. ఈరోజు కొద్దిగా ఆకులు తక్కువైనట్టున్నాయిరా.
అవును బా, చాలా తక్కువ అయిపోయాయి ఈరోజు ఆకులు. అమ్మ నిజంగా బా చెప్పినట్టుగా అక్కడ ఆకులు తప్ప ఇంకా కనిపించట్లేదు. మస్తుగా ఉన్నాయి ఆకులు. లాస్ట్ టైం మనం కొండపైన చేసుకుంది కూడా ఇలాగ చేసుకున్నాం కదా బా, చాలా బాగా వచ్చింది.
అవును, ఇలా బ్యాంబో చికెన్ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇట్లా కలిపి ఒక గంట వరకు ఇట్లా పెట్టేస్తే కారం కానీ మసాలా దినుసులు అన్నీ కూడా మంచిగా పట్టి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనకు అంత టైం లేదు కాబట్టి దీంట్లో పెట్టేద్దాం.
ఇక్కడ రాయి దగ్గర
బాగా ఆకులు తగ్గిస్తా చూడు, ఆకులు గట్టిగా
ఆకులు ఉన్నాయి గురు, ఆకులు ఉన్నాయి.
విడిచిపెడతాయి. అలాగే దట్టించు. ఫ్రెండ్స్, ఇక్కడైతే బేమ చికెన్ అయితే ఉడుకుతుంది. ఇక్కడ రాంబో
బేంబ చికెన్ కాదురా, బేంబ కౌజురా.
మర్చిపోయాడు.
ఏదో ఒకటి బా చేసి చేసి అలవాటు అయిపోయింది. బేంబ కౌజు బేంబ చికెన్ ఏదో ఒకటి అవుతుంది. మీది త్వరగా చూడటు.
ఇక్కడ మాడిపోతుందేమో రామ. అది చూడండి ఎట్లా కాలుతుంది ఇది. ఇది ఎట్లా పట్టేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎలా కాలుతుంది ఇది. వామ్మో,
ఉడుకుతుంది.
చూడ్డానికే నోరూరిపోతుంది ఇది.
వావ్
రాజు మాదైతే అయిపోవచ్చింది రోయ్.
అవునా బా, నాది ఇంకా ఉందిలే బా, టైం ఉంది నా దానికి ఇంకా.
రాజు నీది ఎంతవరకు వచ్చింది రాజు?
నాది అయిపోయింది బా, తింటావా?
కాసేపు ఉండనేమో, ఇది తినిన తర్వాత అది తిందాం, ఏమంటావు?
నువ్వేదంటే అదే బా.
ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ మంచిగా కనిపిస్తుంది, ఏదో తలతల మెరుస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గ్రిల్ కౌజు అయితే తిందాం. మనకు బేంబో కౌజు రెడీ అయ్యేలోపు చూస్తున్నారు కదా ఎలా ఉందో.
అమ్మ చాలా బాగా ఉడికింది బా, ఇది చూసావా?
ఉడకడం తర్వాత కదా, కానీ ఇక్కడ చూడు కొవ్వు లేకపోతే ఏంట్రా ఇది.
ఎంజాయ్ పండగ.
అంత వేడిగున్న లాగించేసేస్తున్నావు బరాబర్నా. ఎలా ఉందన్నా?
మాటలు లేవు, తింటానుగా నాకు.
సరే సరే తిను.
నిజంగా రుచి మాత్రం చాలా చాలా బాగుంది. దీంట్లో ఉన్న కొవ్వు దీనికి కారణమై ఉండొచ్చేమో కదరా.
అవును బా, నిజంగా ఎంత టేస్ట్గా వచ్చింది టీ. ఆ రోజు బిర్యానీ చేసుకుని బదులు చేసుకొని ఉంటే, ఆ రోజు బిర్యానీ చేసాము దానికంటే ఇదే బాగుంది.
ఫ్రెండ్స్ బ్యాంబో కౌజు అయితే రెడీ అయిపోయింది. కొమ్మరి పెట్రా.
ఆడెందుకు వచ్చాడు ఇక్కడ?
లే పెట్టు.
ఇందాక తిన్నది ఎక్కువైపోయిందిరా గణేష్.
సరిపోయింది అదే.
అదే ఆకలి అనిపించట్లేదు నాకు అసలు. దానికి ఎందుకు కొడతావే కిందన, అది మసి బొగ్గులాడిది కింద రాలుతుంది.
పర్లేదన్యా.
ఇదేంటి గురు ఇట్లా అయిపోయింది?
మాడి మసి అయిపోయింది రా బావా. చూడు ఆకులు ఉన్నాయి లేవా?
భలే వచ్చింది గురు.
వేడి వేడిగా ఉంది బా.
తినరా బాబోయ్, తింటున్నావు కదా.
తినేసావు కదా, ఎలాగుంది చెప్పు.
ఒక మాటలో చెప్పాలంటే ఆ గ్రిల్ కౌజు కంటే ఇది అంత పెద్ద గొప్పగా లేదు. అది అయితే చాలా బాగుంది, నాకు అది బాగా నచ్చింది. అది బాగుంది కానీ దాంతో పోలిస్తే మాత్రం ఇది కొద్దిగా తక్కువ అని చెప్పొచ్చు.
ఓకే
మొదటి మొదటే కడపటి కడపటి అంటారు అందుకని.
ఐదుకి ఒక నాలుగు పాయింట్ ఐదు ఇవ్వచ్చురా దీనికి, దానికైతే ఐదుకి ఐదు ఇవ్వచ్చు.
అవునా?
సరిపోద్దా? ఇంక పిండనా?
సరిపోద్ది.
ఓకే, అక్కడ రివ్యూ చెప్పు, హిట్ ఫ్లాపా?
Flop friends,
block buster కాదా?
super duper hit, flop అయిపోయింది. మనం ఫస్ట్ అది తిన్నాం కదా బా, అది బాగా అనిపిస్తుంది. ఇది కొద్దిగా దానికంటే కొద్దిగా తక్కువలాగా అనిపిస్తుంది నాకైతే.
ఏదైనా మొదట తిన్నదే అమృతంలా ఉంటుంది రాజు.
అవును
తర్వాత మనకు అదే ఫుడ్ పెట్టినా కూడా అంత మంచిగా అనిపించదు. మనం ఇందాకే తిన్నదే మనకు అది చాలరా బాబు అనిపించింది.
అలాగ అనిపి
పైగా ఇది కొద్ది బలవంతంగా తింటున్నాం ఇది.
<laughs> బావా నీకు ఎలాగ అనిపిస్తుందో నాకు తెలియదు కానీ ఇలాంటి camping వేసుకొని అడవిలో వచ్చి ఈ విధంగా తయారు చేసుకుని తింటుంటే ఆ ఫీల్ వేరు బాగా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది.
అవును,
అంత బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. ఇలాంటి మధ్య అడవిలో ఇలాంటి camping వేసుకొని తింటుంటే బాగుంది. అది కూడా ఇక్కడ ఉండి ఈ వాతావరణం అలా ఉంది, ఎటు నుంచి ఏ డిస్టర్బెన్స్ లేవు కదా మనకు, చాలా నిమ్మలంగా ఉంది ఇదంతా. ఫ్రెండ్స్ మేము ఫుడ్ చేసిన తర్వాత ఒక మూడు గంటల వరకు మేమైతే చలిమంట అయితే కాసుకున్నాము. ఇది ఫస్ట్ టైం అనుకుంటా బా ఇంతసేపు ఉండడం మనమైతే.
అవును,
ఇప్పుడు వరకు చాలా టైం అయిపోయింది, ఇంత లేట్ చేయకూడదు. వెళ్ళి పడుకుని పోదాం చెట్టు పైకి వెళ్ళిపోయి. ఇప్పుడు
మేము పడుకునే టైంకి ఇక్కడ టైం ఎంత అవుతుందో చూపిస్తాను మీకు. ఇదిగో పన్నెండు యాభై ఆరు నిమిషాలు అనమాట. పన్నెండు యాభై ఆరు నిమిషాలు అవుతుంది. ఇంకొక మూడు నిమిషాలు పోతే మనం నెక్స్ట్ డేలో ఉంటాం అనమాట. సారీ ఇప్పటికి సారీ మనమైతే ఇప్పుడు నెక్స్ట్ డేలో ఉన్నాము.
అయిపోయింది.
ఇప్పుడైతే మనము చెట్టు పైకి వెళ్ళిపోదాం. ఏట్రా గణేష్, చెట్టు పైన పడుకోవడం అనేది చాలా కొత్తగా ఉంది. దారా మన బేగ్ ఇక్కడ ఉండనేమో కదా.
ఉండనెల్లగా
కిందకు ఏం కాదు,
దారా రాజు.
పద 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 పైకి వెళ్ళి తీసుకోబా స్లీపింగ్ బ్యాగ్స్.
ఎక్కువ పద.
కాదురా, ఇలా చెట్టు ఎక్కుతుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది నాకైతే. తీసుకోవా,
పదబా, పొగ సంపేస్తుంది కింద నుంచి.
పొగ వచ్చేస్తుంది
మనం ఇట్లాకి వస్తే మనిషి పొగ కూడా మనతో పాటు వస్తుంది పైకి.
చూడరాయి, కొమ్మలు ఇరిగిపోతాయనా కిందికి వెళ్ళిపోతాం, కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి మళ్ళీ.
గొప్ప బాధ ఇప్పుడు ఏమైనా అవుతే మళ్ళీ
ఎరిగిపోద్ది అయినా అంత గట్టి కూర్చోకు.
ఒరే చాలా చల్లగా ఉందిరా. రారా,
ఏసీ అవసరం లేదు.
ఇదేట్రా గుచ్చుకుని పోతున్నాయి. ఒరే మీరు ఎక్కడ తయారయ్యారా ఇలాగా? అదే
ఏ ఇంతకు బాగానే ఉంది కదా బా, ఇవెందుకు కిందకు వస్తాయి ఇవి?
ఏమరా ఈ గణేష్ గారు ఇట్లా చేసిండు.
నాకే చెప్పండి అందరూ.
సరేలే అలాగున్నవి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పడుకుని పోదాము. కానీ ఇదో కొత్తగా ఉంది, ఏదో కొత్త లోకంలో అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇలా ఒక చెట్టు పైన పడుకోవడం మా లైఫ్లోని. ఇట్లాంటి నిర్జనమైన ప్రదేశాల్లో పడుకోవాలంటే మాత్రం కొద్దిగా ధైర్యం అంటూ కావాల్సిందే మనకు. చూద్దాం ఈ రాత్రి ఏ విధంగా ఉంటుందో, ఈ రాత్రి ఎలా గడుస్తుందో. మళ్ళీ మార్నింగ్ మీకు లేచిన తర్వాత చెప్తాం ఏ విధంగా గడిచింది, ఎలా ఉంది అనేది. తర్వాత ఉదయాన్న సూర్యోదయం అయిన తర్వాత కూడా కొన్ని డ్రోన్ షాట్స్ కూడా ట్రై చేద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పడుకుందాము. ముందు జాగ్రత్తగా మేమేం చేసామంటే, ఇదిగో నేను ఒక కత్తి పెట్టుకున్నాను, తర్వాత గణేష్ పక్కన ఇంకొక గొడ్డలు అయితే ఇస్తున్నాం మేము. ముందు జాగ్రత్తగా మేమైతే ఇవి మా పక్కన పెట్టుకుంటాం, ఎందుకంటే ఇటువంటి ఓపెన్ ప్లేస్లో మనం పడుకుంటున్నప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలీదు. మనం ముందుగా కిందన మంట అయితే పెట్టుకున్నాం, కానీ చెప్పలేం కదా ఏ క్షణంలో ఎటువంటి ప్రమాదాలు సంభవిస్తాయో కూడా మనం చెప్పలేం కనుక ముందు జాగ్రత్తగా మేమైతే ఇక్కడ పెట్టుకున్నాము. సరే ఫ్రెండ్స్ ఇప్పుడైతే పడుకుందాం, టైం కూడా చాలా ఎక్కువైపోయింది. సరేనా, బాయ్, గుడ్ నైట్.
మనకి ఏదైనా నైట్ విజన్ కెమెరా లాంటిది ఏదైనా ఉంటే బాగుండు రాజు, బయటకు పెడదుము, ఏం జరుగుతుందో బయట అనేది చూపిద్దాం.
అవును బా,
కానీ మన కెమెరాస్ కనిపించవు ఈ చీకటికి.
బాగుంటుంది, కనిపించవు అక్కడ ఏది కూడా కనిపించదు.
అంతే.
సరేనా, మార్నింగ్ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. సరేనా, ఇప్పుడైతే పడుకుందాం, బాయ్, గుడ్ నైట్.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆరు గంటలు అయితే అవుతుంది, ఎర్లీ మార్నింగ్ అనమాట, తెల్లారిపోయింది. మేమైతే చెట్టు పైన ఉన్నాము. మన వాళ్ళైతే జస్ట్ ఇప్పుడు లేచారు. ఇదిగో మన గణేష్ అయితే, రే బాబు అది ఎక్ చేయకరా చూపించే ముఖం.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్.
అది వెరీ గుడ్. రే
భలే మంచిగా నిద్రలు వచ్చినాయి బా.
బాగుంది బా చెట్టు పైన.
నిద్ర ఎట్లా వచ్చిందే మంచిగా?
నిద్ర పర్లేదు, మనం పడుకోవడం లేట్ చేసి పడుకున్నాం కదా, నిద్ర కూడా బాగానే పట్టింది.
జంతువుల శబ్దాలు కానీ అలజడి ఏమైనా అనిపించిందా?
లేదు బా, పక్కన ఆయుధాలు పెట్టుకున్నారనేసి రాలేదేమో.
ఫ్రెండ్స్ ఇక్కడ ఆరు గంటల ఐదు నిమిషాలకి పూర్తిగా సూర్యుడు అయితే బయటకు వచ్చేసాడు. ఫస్ట్ టైం అనుకుంటా కదా రాజు ఈ టైంలోనే ఇట్లా సన్ రైజ్ అవ్వడము మనం ఉండే ఈ camping కొండలలో ఫస్ట్ టైం అనమాట.
అవును బా.
చూసారు కదా సూర్యుడు అయితే చిన్నగా కనిపిస్తున్నాడు బుల్లిగా, కానీ మా ముందర ఉండేటువంటి కొండలు మాత్రం అసలు ఏ మార్పు అయితే లేదు. గత మన వీడియోస్లో చేసాం కదా అలానే చాలా మబ్బుగానే ఉన్నాయి అన్నమాట.
ఫ్రెండ్స్ టైం ఏమొంచి ఇప్పుడు ఏడు పావు అవుతుంది. ఈ టైంలో అయితే మేము కాఫీ అయితే తాగుతున్నాము. ఏడు గంటలకే సూర్యుడు అయితే వస్తాడు పూర్తిగా పైకి. వేడి వేడిగా కాఫీ అయితే ఇప్పుడు తాగుతున్నాము.
మనం కాఫీ తాగేసి దుప్పట్లన్నీ కూడా మంచిగా ఫోల్డ్ చేసి ఇంటికైతే బయలుదేరుదాం.
ఇదిగో బయలుదేరదాం, ఎక్కువ టైం అయ్యే వరకు ఉండకూడదు.
ఈరోజు ఎక్కడ వెళ్తావు రాజు?
ఈరోజు నిర్మల వాళ్ళకి తీసుకురావాలి బావ, వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర ఉన్నారు.
మీ అత్తల దగ్గర వెళ్తావా? గణేష్ నువ్వు ఎక్కడ వెళ్తావురా?
ఎక్కడ వెళ్ళను బా.
ఫ్రెండ్స్ ఇప్పుడే మంచి టైం ఎనిమిది గంటలు అవుతుంది. మా దుప్పట్లన్నీ కూడా మేము పేర్చుకున్నామండి, చక్కగా సర్దేసాం. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్ ఈ చెట్టు పైన camping మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోలోని డ్రోన్ క్లిప్స్ ఇట్లా పెడదాం అనుకున్నాము, కాకుంటే ఎటు తిప్పినా కూడా చెట్లే అడ్డొస్తున్నాయి, ఎటు తిప్పినా కూడా ఇట్లనే అవుతుంది. చిన్నది వెళ్ళి మా డ్రోన్ తగిలేసింది చెట్టు పైన ఇందాకే అనమాట. పైనుంచి చూపిద్దాం అనుకుంటే అంత మంచిగా అయితే కనిపించట్లేదు. మేమైతే ఒక గంట వరకు అయితే ప్రయత్నిస్తూనే ఉన్నాము ఏదైనా మంచి క్లిప్ ఏదైనా దొరికితే మనకు వీడియోలో పెడదామని.
చూస్తున్నాం, అంత మంచిగా అయితే కనిపించట్లేదు. ఒకసారి చూద్దాం, మాకు కొన్ని అయితే క్లిప్స్ అయితే తీసాం. ఒకవేళ ఈ వీడియోలో ఒకవేళ రాకపోతే మాత్రం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలోనే camping ఏదైనా చేసినప్పుడు లేకపోతే మనం బయటికి వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా మనకు డ్రోన్లోని ఇవన్నీ కూడా మంచిగా బంధిద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మాకు ఇక్కడ యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్నట్టుగానే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ అయితే ఉంది, araku tribal culture అఫీషియల్ అని ఉంటుంది. అక్కడ ఉన్న ఇన్స్టాలో ఉన్నటువంటి రీల్స్ని కూడా కొన్ని చూడండి, చాలా మంచిగా ఉంటాయి అనమాట. వీలైతే అక్కడ కూడా మాకు ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి, సరేనా? మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.